Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈరోజు అయితే పుదీనా పచ్చడి అయితే చేస్తున్నాను. మా ఇంట్లో ఉన్న పుదీనా అయితే తెంపుతున్నా. ఇక మొత్తం అయితే తెంపుతున్నా అనమాట. ఎప్పుడు కూడా తెంపలేదు, ఇప్పుడే ఫస్ట్ టైము. ఇక ఇంట్లో వెళ్ళిన పుదీనాతో అయితే పచ్చడి అయితే చేస్తాను. ఒక రెండు టమాటాలు వేసి అయితే మంచిగా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. అంటే ఎండుమిర్చి వేసి ఎండుమిర్చి వేసి చేస్తానన్నమాట. ఇక మా ఆయన కూడా రాలే ఫ్రెండ్స్, ఇంకా ఇక కొద్దిగా అయితే వస్తాడనమాట. ఇక పన్నెండు అయితే అది వచ్చేసరికి, ఇప్పుడు ఆల్మోస్ట్ పన్నెండు కావస్తాను కావచ్చు. ఇక వస్తాడు. ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్, ఇక మొత్తం అయిపోయింది అనమాట. అన్నం కూడా అయ్యింది. ఇక కూర పచ్చడి ఒకటి చేస్తే అయిపోతుంది అనమాట. కూరగాయలు కూడా టమాటాలు ఒకటే ఉన్నాయి, అందుకని ఇక పుదీనా అయితే తెంపుతాను. ఇక ఇదంతా అయితే తెంపుకుంటూ వచ్చిన అనమాట. ఇటు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే ఉందన్నమాట. ఇక ఇదైతే తెంపుతా ఇప్పుడు. ఇంత అయితే వెళ్ళింది ఫ్రెండ్స్, ఒక బాక్స్ నిండా అయితే వెళ్ళింది. దీన్ని అయితే మంచిగా నీట్గా అయితే కడుగుతా అనమాట. ఇక కడిగి అయితే పచ్చడి అయితే చేస్తా. ఒక గంట పట్టింది కావచ్చు ఇదంతా తెంపడానికి. ఎందుకంటే ఇక చిన్న చిన్న ఆకులు కదా, మనం బయట మార్కెట్లో తెచ్చిందంటే అది వేరే ఉంటుంది, పెద్ద పెద్ద ఆకులతోటి. ఇది ఇది ఇంట్లో వెళ్ళింది కాబట్టి చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. ఇక చూడండి, అందుకని ఇక ఇవైతే ఇట్లయితే తెంపుతానా. చాలా టైం పడుతుంది. ఈ కూర పచ్చడి ఒకటి చేస్తే అయిపోతుంది అనమాట. ఇంత వెళ్తుంది అనుకోలేదు అసలు. ఇంకా ఉంది, కాకపోతే ఇక అది కూడా తెంపను. ఇక ఏమో కొద్దిగా అట్లా ఉండని. ఇక మొత్తం అయితే తెంపితే బోడ బోడ కనిపిస్తూ ఉంటుంది. ఇక మంచిగా పచ్చగా ఉన్నది కాస్త బోడ బోడగా అయిపోతుంది. పర్లేదు, మంచిగా వెళ్ళింది. ఇక పచ్చడి అయితే చేద్దాము. ఇక టమాటాలు కట్ చేసి పుదీనా అయితే మంచిగా కడుక్కున్నా ఫ్రెండ్స్. ఇక టమాటాలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నా. ఇక పచ్చడి అయితే చేద్దాము. కొంచెం ఆయిల్ పోసుకొని పుదీనా వేయించుకోవాలన్నమాట. అట్లా కారం అయితే ఇక ఇంత ఉంది ఫ్రెండ్స్. అంటే ఇది ఎండుమిర్చి కారము. ఇక దీంతో అయితే చేస్తా పచ్చడి అయితే.
మళ్ళీ ఇటు జరుపుకో అట్లా.
మంచిగా అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇక పుదీనాను టమాటాలు, టమాటా కూడా ఇందులోనే వేసిన అనమాట. ఇప్పుడైతే ఇక మిక్సీ అయితే పట్టుకుందాము.
దాని మిక్సీ ఎట్లా పడతారు?
చెప్తాను, దూరం జరుగు.
సూపర్ ఉంటుంది పచ్చడి.
పుదీనా పచ్చడి
మొత్తమై పుదీనా పచ్చడి అంటే కారం ఉంటుందా?
మొత్తమేనా?
వేరే లెక్క ఉంటుంది.
కారం ఉంటుంది
అది ఉంచు కొంచెం.
అందుకే మరి అందరికి మళ్ళీ సరిపోతే.
ఎంత ఎంత ఇష్టం?
నువ్వు దూరం ఉండు, అది ఎండుమిర్చి కారం.
Oh my God, మిర్చి. అబ్బా, కారం ఉంటుందా? కారం ఉంటుంది కొంచెం. ఇదిగో మిక్సీ. పడితే ఇంకా జోరైద్దిగా, జోరు లెక్క అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు ఇది మిక్సీ పడదాం.
కానీ పడితే
ఇక మా ఆయన అయితే మోటారు వాటర్ అయితే లోపలికి పోయాయి అని చెప్పాం కదా ఫ్రెండ్స్, అందులో అయితే ఇక లోపలికి దించింది అనమాట మోటార్ అయితే. ఇప్పుడు అదే ప్రయత్నంలో ఉన్నాడు, చూపెడతాను అది కూడా నెక్స్ట్ బ్లాగ్లో అయితే. ఇంతకు ముందేమో ఇందులో పట్టేదాన్ని కదా ఫ్రెండ్స్, ఇది లోపటైతే ఇరిగిందనమాట. అందుకని ఇక పెద్దదైతే తీసినాను, పెద్ద గిన్నె
చిన్నది ఉంది, ఇగో చిన్నది. ఇంకో అది దీనికి సరిపోతుంది, అది దీనికి సరిపోతుంది.
ఇట్లా పెట్టి అయితే పడదాం. ఇక మిక్సీ ఏది?
ఆడ పెట్టొచ్చిన.
నువ్వు నీకు లేచింది అది? అదే మిక్సీ ఏది అన్నీ ఉండే అని నేను చూస్తానా. కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను అందులో.
నేను తప్పకు ఒకసారి అంటించుకొని తింటాను.
నువ్వులే నువ్వు లేవా? కూలర్
మమ్మీ,
ఒక బాక్స్ గిన్నె కూడా పట్టుకురా అట్నే, ఎందుకంటే పచ్చడి చేసి అందులో వేద్దాము, సరేనా?
ఇప్పుడే
ఎమ్మటే అవుతుంది మళ్ళా ఇది.
బాగుంటుందా మమ్మీ? అప్పుడు ఎప్పుడో తిన్నాం కదా. ఈ పచ్చడి.
వెయ్యి చాలు అంతే. వెయ్యి
ఇంతేనా ఇక? ఇంకా కొద్దిగా పట్టాలా?
అంతే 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 అంతే.
కొద్దిగా, ఇంకా కొద్దిగా ఆగమ్మ, ఘాటు ఉంది. చింతపండు వాటర్ కొద్దిగా పోసుకుందాం. రైట్, రెడీ అయిపోయింది పచ్చడి. ఆగు.
చేది
అందుకే ఎమ్మటే మూత తీయంగానే ముఖం అందులో పెట్టొద్దు. రెడీ అయిపోయింది.
ఉప్పు.
అసలు చూద్దాం, టేస్ట్ చూద్దాం ఎట్లా. సూపర్ ఉంది రిచ్. ఉప్పు వద్దుగా, సరిపోయింది.
మమ్మీ నాకు గింత లేవా?
ఆగు, తర్వాత రిచ్ కర్రీ పెట్టు.
అబ్బా
బాగుందా? సూపర్.
లైట్గా కారం ఉన్నది.
పచ్చడి అయితే ఇప్పుడు గిన్నెలో అయితే వేసుకున్నాం. ఇక
గోరింటాకు లెక్కే ఉంది.
గోరింటాకా ఇదంతా అయితే ఇక నీట్గా మంచిగా ఊడ్చుకొని ఇందులో వేసుకోవాలి గిన్నెలో.
నువ్వు నాకుతావా? వేసేసావా? ఉంది మమ్మీ మొత్తం ఇగో ఇదంతా అదే.
తీస్తామ్మా. పచ్చడి అయితే రెడీ అయిపోయింది, పుదీనా పచ్చడి. ఫ్రిడ్జ్లో ఒక బాటిల్ పెట్టినా తీయండి అమ్మా.
తెచ్చమ్మా బాటిల్ అంట ఫ్రిడ్జ్లోది బాటిల్ అంట చెప్పు. నడు ఇక అక్క పోతుందిగా, మళ్ళీ నువ్వెందుకు?
ఏమో పడేసిర్రు. ఏమైందమ్మా?
డుప్పని సౌండ్ వచ్చింది.
ఎందుకు
ఏం సౌండ్ జరుగులే.
ఎందుకు?
ఏమో ఒక్కటేసారి తిరిగింది.
అవి ఇంకో బాటిల్లో కలపాలి, వేరే వాటర్ పోసి.
చెమ్ముంది లేడా
పెరుగా
ఇంకో గ్లాస్ తీసుకోబోమ్మా రిచ్చు.
మమ్మీ?
పెరుగు.
గిలాసా
పుదీనా పెద్దగా, అదే చెట్టు పెద్దగా అయిన దగ్గర నుంచి ఈరోజే నేను పచ్చడి చేసేది. ఇప్పుడు
ఇంట్లో పుదీనా చెట్టు
దీపం పెట్టు.
రైట్, పదయ్యా.
స్పూన్
ప్లేట్లో వద్దు ఇక అసలు.
ప్లేట్లు తీసుకుపోయినాం.
చెంబులో తీసుకెళ్ళిరా వాటర్.
గిన్నె
లైట్ వేయాలా? కటని ఇటని.
అంతూ
ఏంది కూల్ వాటర్ చూడంగా నేనా?
వామ్మో వద్దే.
అయితే అయ్యి దీంట్లో కలుపు.
ఒక గ్లాసు బిందెలో పోసినప్పు చెప్తా.
ఎన్ని ఎన్ని కలుతాయి అవి?
తాగితే తాగు, చల్ల ఉన్నాయి.
ఇంగరా ఈ దీంట్లో కొన్ని తీస్తే
ఎవరు నేనా? మంచిగా ఉన్నాయి నీ కురుపులు అయితే మంచిగా కనపడతానే తెలుసా?
దాని చిట్టుపు
ఇవాళ వాటి వాటి పనే పట్టాలి ఇవాళ.
తర్వాత ఏం పడతావు వాటి పని మొత్తుకుంటుంది వే అంటది.
దానికంటే ఎక్కువ
అలా ఇలా ఇలా అలా ఏంది మరి
లైట్ కూల్ ఉంటాయి మామూలుగా దూపు అవుతాం మనకి.
అది ఎందుకు?
తాగుతా.
ఏ అబ్బా కురుపులు అయ్యేది సరిపోట్లే ఇంకా.
మరి
ఇగో కొంచెం కొంచెం పచ్చడి వేస్తా.
ఇంకేం కూర ఉందా ఏమన్నా?
ఏం లేదు కానీ కొద్ది కొద్దిగా వేస్తా, మిగిలిస్తారు ప్లేట్లలో.
మరి
ఎట్లుందో టేస్ట్ చేసి చెప్పండి సరేనా?
దాంట్లో పెట్టినానే ఆయిల్
ఆయిల్ లేకుండా తినండి ఒక ముద్ద
ఒక్కటి ముద్ద
మంచిగా కలుపుకొని ఆయిల్ లేకుండా తినండి.
దాంట్లో ఆయిల్ వేస్తారా?
నాకు తెలియదు.
అన్ని పచ్చళ్ళు ఇస్తారు. అమ్మ ఒక ముద్ద అన్నది కాబట్టి ఒక ముద్ద కలుపుకో దాన్ని తిను.
కలపలేదాని ఇంకా?
కాదు దాన్ని అందుకని గింత గింతగా తినే ఇప్పుడు
ఓరే అమ్మ, ఇంకా ఉంది తెలుసా కారం పొడి.
చెప్పు, తింటాను మరి.
పల్చగా కలుపు.
సూపర్.
నిజం చెప్పాలి, ఎప్పుడైనా కానీ నిజం చెప్పాలి.
అసలు అన్నం కలిపిందా చూడది,
గింత కలిపింది,
అన్నం కలిపిందా అది ఒకసారి చూడు.
గింత కలిపింది. ఇగో ఇలా కలిపింది దాన్ని ముక్క
ఇంకా ముక్క.
కలపండి కానీ రిచ్చు నువ్వు
కాలుతాను గింత దాన్ని కట్టించుకొని ఇక్కడ కలిపి. చెప్పకుండా తింటానేమైంది మమ్మీ? బాగుందో చెప్పు.
తినొద్దానే, పూర్తిగా తిన్నాక చెప్పాలా. మంచిగా ఉంది.